జగన్నాథ క్షేత్రంలో అంతులేని సంపద ఉంది. అది అనంత పద్మనాభుని సంపద కంటే, ఆ నేలమాళిగల్లో ఉన్న దానికంటే కూడా ఎక్కువ అన్న వార్త కూడా ఉంది. ఈ నిధి విలువ లక్షల కోట్ల రూపాయలుంటుందని అంచనా వేస్తున్నారు. 46 ఏళ్ల తర్వాత పూరి రత్న భాండాగారంలోని రహస్య గదిని మరి కాసేపట్లో తెరవబోతున్నారు. అయితే విష సర్పాలు ఆ గదిని తెరవనిస్తాయా అనే సందేహాలు కూడా చాలామందికి వ్యక్తం అవుతున్నాయి. దీంతో అంతులేని ఉత్కంఠ ఇప్పుడు అక్కడ నెలకొని ఉంది.
శ్రీక్షేత్రంలో అంతులేని సంపద, పూరి రత్న భాండాగారంలో వెలకట్టలేనంత నిధి, 46 ఏళ్ల తర్వాత తెరుచుకుంటోన్న రహస్య గది, కాసేపట్లో వెలుగులోకి సంచలన నిజాలు. దేశమంతా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తోన్న ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారం రహస్య గది తెరిచేందుకు రంగం సిద్ధమైంది. 5 చెక్కపెట్టెల్లో దాచిన విలువైన జగన్నాథుడి ఆభరణాల గది తెరుచుకోనుంది. ఈ రత్న భాండాగారంపై ఏళ్లుగా చర్చ నడుస్తోంది. గతంలో రాజులు, భక్తులు సమర్పించిన అనేక బంగారు, వజ్ర రత్నాభరణాలు ఈ గదిలో ఉన్నాయని, వీటి విలువ వెలకట్టలేందని అంచనాలున్నాయి. భాండాగారాన్ని తెరిచి అందులో అమూల్యమైన నవరత్న ఖచ్చిత ఆభరణాల విలువ లెక్క కట్టనున్నారు. 46 ఏళ్ల తర్వాత ఈ రహస్య గదిని తెరవనుండటంతో లోపల కింగ్ కోబ్రా వంటి భారీ విషసర్పాలుంటాయనే భయం నెలకొంది. ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా పాములు పట్టడంలో నిపుణులైన వారిని పిలిపించారు. ఒకవేళ విషసర్పాలు కాటేసినా సత్వర వైద్యం కోసం వైద్యుల్ని సిద్ధం చేశారు. అయితే పురాతన దేవాలయం కాబట్టి చిన్న చిన్న రంధ్రాల ద్వారా పాములు రత్న భాండాగారంలోకి ప్రవేశించే అవకాశముందని పూరీ క్షేత్ర సిబ్బంది చెప్తున్నారు. గతంలో జగన్నాథ్ హెరిటేజ్ కారిడార్ ప్రాజెక్టు పనులు చేస్తుండగా ఆలయ పరిసరాల్లో పాములు కనిపించిన సందర్భాలు కూడా ఉండడంతో ఈ జాగ్రత్తలు తీసుకున్నారు. Puri Jagannath ఆలయం కింద భాగంలో ఈ రత్న భాండాగారం ఉంది. ఇందులో 2 భాగాలున్నాయి. 12వ శతాబ్దంలో రాజులు సమర్పించిన అనేక వజ్ర రత్నాభరణాలు ఈ గదిలో ఉన్నాయి. ఆలయంలో రోజువారీ పూజలు నిర్వహించేందుకు అవసరమైన నగలు నిధి పైభాగంలో ఉంటాయి. మిగతా ఆభరణాలు ఖజానా కింది భాగంలో భద్రపరుస్తారు. అయితే లోపలి భాగంలో వెలకట్టలేనంత అపార సంపద ఉందని భావిస్తూ ఉంటారు. అయితే దీని తాళాలు మాత్రం కొన్నేళ్లుగా కనిపించకుండా పోయాయి. దీంతో ఆ ఆభరణాలు భద్రంగా ఉన్నాయా లేదా అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది. భాండాగారంలో భారీ మొత్తంలో బంగారం, వజ్రాలు, నగలు కొన్ని వస్త్రాల్లో చుట్టి చెక్కపెట్టెల్లో ఉన్నాయని ఆలయ వర్గాలు చెప్తున్నాయి. 1978లో ఓసారి ఆ గదిని తెరిచినప్పుడు విలువైన నగల వివరాలన్నింటినీ పొందుపరిచారు. తమిళనాడు, గుజరాత్లకు చెందిన నిపుణులను రప్పించినప్పటికీ ఆ ఆభరణాల విలువను లెక్క కట్టలేకపోయారు. తిరిగి 1985లో ఆ రత్న భాండాగారాన్ని తెరిచి చూసినప్పటికీ కొత్త జాబితాను మాత్రం రూపొందించలేదు. ఆభరణాల భద్రతపై ప్రజల్లో అనుమానాలు వ్యక్తమైన తరుణంలో దానిని తెరిచేందుకు కొన్నేళ్ల క్రితం ప్రయత్నాలు జరిగాయి. ఈ క్రమంలోనే హైకోర్టు ఆదేశాల మేరకు జస్టిస్ రఘుబీర్ దాస్ కమిషన్ బృందం భాండాగారం తలుపులు తెరిచేందుకు 2018 ఏప్రిల్ 4న పరిశీలనకు వెళ్లింది.
అయితే రహస్య గది తాళం చెవి లేకపోవడంతో లోపలకు వెళ్లలేకపోయింది. కిటికీ ద్వారా వెలుపల నుంచి పరిశీలించిన బృందం పైకప్పుల పెచ్చులు ఊడ్డం, గోడల్లో తేమ ఉండడాన్ని గమనించారు. వెంటనే మరమ్మతులు చేయకపోతే భాండాగారానికి ముప్పు ఉందని హెచ్చరించారు. ఇది జరిగిన కొన్నాళ్లకు ఆ గదికి సంబంధించిన డూప్లికేట్ తాళం లభ్యమైందని ప్రభుత్వం వెల్లడించింది. జగన్నాథుని రత్న భాండాగారాన్ని గురించిన మొదటి అధికారిక వివరణ 1805లో అప్పటి పూరీ కలెక్టర్ చార్లెస్ గోమ్స్ నివేదికలో వచ్చింది. ఆ సమయంలో రత్న భాండాగారంలో రత్నాలు పొదిగిన బంగారు, వెండి ఆభరణాలు, 128 బంగారు నాణాలు, 24 బంగారు కడ్డీలు, 1297 వెండి నాణాలు, 106 రాగి నాణాలు, 1333 రకాల వస్త్రాలు లభించాయి. కాగా 1978లో జగన్నాథ ఆలయంలో రత్నాల దుకాణాన్ని తెరిచినప్పుడు అక్కడ 454 బంగారు ఆభరణాలు, 293 వెండి వస్తువులు లభించాయి. రత్న భాండాగారపు రహస్య గది తాళాలు ఎలా మాయమయ్యాయని, డూప్లికేట్ తాళాలతో వాటిని తెరవాల్సిందే అని ఒడిశా అసెంబ్లీ ఎన్నికలకు ముందు విపక్ష పార్టీలు పట్టుబట్టాయి. ఇక ఒడిశాలో తొలిసారిగా అధికారం చేపట్టిన బీజేపీ ఎన్నికల హామీ మేరకు రత్న భాండాగారం తెరిచేందుకు సిద్ధమైంది. ఇక ఇవాళ రత్న భాండాగారాన్ని తెరిచి సంపద లెక్కింపు, రహస్య గదికి చేపట్టాల్సిన మరమ్మతులపై high court retired judge Biswanath Rath committee నిర్ణయం తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో దేశం మొత్తం చూపు రహస్య గది వైపు ఉంది. ఇవాళ రహస్య గది తలుపులు తెరుచుకుంటాయా? వాటిని తెరిస్తే ఎలాంటి అమూల్య సంపద దర్శనమిస్తుందా అని భక్తులతో పాటు కోట్లాది మంది జనం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.